హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో డయాబెటిక్స్ ఎలాంటి ప్రికాషన్ తీసుకోవడం వల్ల వారి కిడ్నీ యొక్క హెల్త్ని కాపాడుకోవచ్చో తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కిడ్నీ జబ్బులు రావడానికి మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ డయాబెటీస్. అంటే లాంగ్ టర్మ్గా కంట్రోల్గా లేని డయాబెటీస్ వల్ల కిడ్నీ పనితీరు తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ ప్రపంచం మొత్తం మీద కిడ్నీ జబ్బు రావడానికి మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ డయాబెటీస్. మరి ఎలాంటి ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల ఈ డయాబెటిక్స్ వారి కిడ్నీ యొక్క హెల్త్ని కాపాడుకోవచ్చో తెలుసుకుందాం. మొట్టమొదటి టిప్, షుగర్ని కట్టుదిట్టంగా కంట్రోల్ చేసుకోవడం. ఎలాంటి డయాబెటిక్స్ అయితే ఏ వయసులో డయాబెటీస్ వచ్చినా నిరంతరం హెచ్బిఏవన్సీ వాల్యూని లెస్ దాన్ సెవెన్ మెయింటైన్ చేసుకుంటారో వాళ్ళలో షుగర్ వల్ల కిడ్నీ పనితీరు తగ్గే అవకాశాలు ఆల్మోస్ట్ ఉండవు. అంటే షుగర్ అనేది ఇరవై ఐదు సంవత్సరాల వయసులో వచ్చినా, ముప్పై ఐదు సంవత్సరాల వయసులో వచ్చినా, ఫిఫ్టీ ఇయర్స్ వయసులో వచ్చినా, సిక్స్టీ ఇయర్స్ వయసులో వచ్చినా, ఏ వయసులో వచ్చినా సరే త్రికరణ శుద్ధిగా ఎవరైతే హెచ్బిఏవన్సీని లెస్ దాన్ సెవెన్ మెయింటైన్ చేసుకుంటారో వారి కిడ్నీ ఫిల్టర్స్ షుగర్ వల్ల అరిగిపోవడం జరగదు. Therefore most important step diabetes చూసుకోవాల్సింది వారి షుగర్ని రెస్పెక్ట్ ఇచ్చుకోవడం, వారి షుగర్ యొక్క లెవెల్స్ కట్టుదిట్టంగా కంట్రోల్ చేసుకోవడం, త్రీ మంత్స్కి ఒకసారి హెచ్బిఏవన్సీ చేయించుకొని సంవత్సరం పొడుగునా H B A one C value less than seven ఉండే విధంగా చూసుకోవడం. షుగర్ పేషెంట్స్ కిడ్నీని కాపాడుకోవడం తెలుసుకోవాల్సింది సంవత్సరానికి ఒక్కసారి వారి కిడ్నీ పరీక్షలు చేయించుకోవడం. మరి షుగర్ పేషెంట్స్ ఎలాంటి కిడ్నీ పరీక్షలు చేయించుకోవడం వల్ల వారి కిడ్నీ పనితీరు తెలుసుకోగలరో తెలుసుకుందాం. Number one test, spot urine albumin creatinine ratio. ఇది ఒక సింపుల్ యూరిన్ టెస్ట్. ఈ యూరిన్ టెస్ట్ ద్వారా అత్యంత అర్లీ దశలో క్రియాటిన్ పెరిగే కొన్ని సంవత్సరాల ముందే మన యొక్క కిడ్నీ యొక్క హెల్త్ని మనం కనిపెట్టచ్చు. ఈ దశలో గుర్తుపడితే కిడ్నీ జబ్బు ఫ్యూచర్లో అడ్వాన్స్ కాకుండా చూసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ కిడ్నీ జబ్బులు రాకుండా చూసుకోవాల్సిన రెండో test complete urine examination. Sugar patient చేయించుకోవాల్సిన మూడో రకం టెస్ట్ ఒక బ్లడ్ టెస్ట్, దాన్నే సీరం క్రియాటిన్ అంటారు. దేర్ఫోర్ ఈ మూడు రకాల పరీక్షలు అనగా spot urine albumin creatinine ratio, complete urine examination and serum creatinine పరీక్షలు చేయించుకోవడం వల్ల అట్లీస్ట్ వన్ ఇయర్కి ఒకసారి పరీక్షలు చేయించుకోవడం వల్ల షుగర్ పేషెంట్స్ ముందుగానే కిడ్నీ యొక్క పనితీరు లోపాలని గుర్తుపట్టి ఏదైనా లోపాలుంటే డాక్టర్స్ని సంప్రదించి కరెక్షన్ కానీ లేక జబ్బు ప్రోగ్రెస్ కాకుండా చూసుకుంటూ ఉండొచ్చు. కిడ్నీలు ఫెయిల్ కాకుండా షుగర్ పేషెంట్ తీసుకోవాల్సిన మూడవ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రికాషన్ వారి బ్లడ్ ప్రెషర్ని కాపాడుకోవడం. అంటే షుగర్ పేషెంట్స్ వారి షుగర్తో పాటు బీపీని కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకోసమంటే uncontrolled sugars, uncontrolled blood pressures, అంటే కంట్రోల్గా లేని షుగరు, కంట్రోల్గా లేని బ్లడ్ ప్రెషర్ వల్ల ఒక డబుల్ ఇంజిన్ లాగా కిడ్నీ యొక్క ఫిల్టర్స్ నిర్వీర్యం అవుతూ ఉంటాయి. దేర్ఫోర్ ప్రతి ఒక్క షుగర్ పేషెంట్ కూడా వారి బీపీని యావరేజ్గా వన్ థర్టీ బై ఎయిటీ లేక one thirty by eighty five కన్నా తక్కువ మెయింటైన్ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇలా చేసుకోవడం వల్ల కిడ్నీ మీద వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని చాలా వరకు తగ్గించుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ కిడ్నీస్ని కాపాడుకోవాలంటే గుర్తుపెట్టుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ ప్రికాషన్ స్మోకింగ్ ఆపేయడం. ఎలాంటి షుగర్ పేషెంట్స్లో అయితే స్మోకింగ్ కంటిన్యూ అవుతుందో వారికి ఫైవ్ టైమ్స్ ఎక్కువ స్పీడ్గా కిడ్నీ యొక్క నిర్వీర్యం జరుగుతూ ఉంటుంది. అంటే షుగర్ కంటే ఎక్కువ డ్యామేజ్ స్మోకింగ్ వల్ల జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే స్మోకింగ్ అండ్ షుగర్ ఒకే వ్యక్తులు రిస్క్ ఫ్యాక్టర్స్గా ఉంటాయో వారిలో కిడ్నీస్ నిర్వీర్యమయ్యే అవకాశాలు ఎన్నో రెట్లు ఎక్కువగా ఉంటుంది. సో స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళు డయాబెటీస్ వచ్చిన తర్వాత విధిగా స్మోకింగ్ ఆపాల్సి వస్తుంది. లేకుంటే ఈ స్మోకింగ్ వల్ల కిడ్నీతో పాటు వేరే రకాల ఆర్గాన్స్ మీద కూడా ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కిడ్నీ జబ్బులు రాకుండా షుగర్ పేషెంట్స్ ఫాలో అవ్వాల్సిన ఐదవ ఇంపార్టెంట్ స్టెప్ మీ బరువుని కంట్రోల్లో పెట్టుకోవడం. మరి బరువుని ఎంత కంట్రోల్లో పెట్టుకోవాలి? షుగర్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా వారి బాడీ వెయిట్ ఎక్కువ ఉంటే ఫస్ట్ చేయాల్సిన టార్గెట్ వారి బాడీ వెయిట్ని అట్లీస్ట్ ఎయిట్ పర్సెంట్ తగ్గించుకోవడం. రీసెర్చ్లో ఏం తెలిసిందంటే ఎవరైతే ఎక్కువ బరువు ఉంటారో, ఎలాంటి ఎక్కువ బరువు ఉన్న షుగర్ పేషెంట్స్లో అయితే at least eight percent weight loss అవుతుందో వాళ్ళలో వారి శరీరం మీద అద్భుతాలు జరుగుతాయి. అలాంటి అద్భుతాల్లో కిడ్నీ యొక్క పనితీరు మెరుగవడం కూడా చాలా ఇంపార్టెంట్. దేర్ఫోర్ షుగర్ పేషెంట్స్ బరువు కంట్రోల్లో పెట్టుకోవడం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఎక్కువ బరువు ఉన్న డిసప్పాయింట్ కాకుండా స్లో అండ్ స్టడీగా ప్రికాషన్ తీసుకోవడం వల్ల వారి బరువును అట్లీస్ట్ ఎయిట్ పర్సెంట్ అన్నా తగ్గించుకునే ప్రయత్నం చేయాల్సి వస్తుంది. దేర్ఫోర్ ఫ్రెండ్స్, షుగర్ పేషెంట్స్ ఈ ఐదు రకాల ప్రికాషన్స్ ఫాలో అవడం వల్ల వారి కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుకోకుండా, వారి కిడ్నీస్ వారి కిడ్నీ ఫిల్టర్స్ నిర్వీర్యం కాకుండా కాపాడుకోవచ్చు.